సరిగ్గా తెలుగుదేశం పార్టీ పుట్టి నలభై మూడేళ్ళు అయిందట ఇప్పటికి. అంటే ఎనభై మూడులో స్థాపించారు ఆ పార్టీని. సరిగ్గా అంటే ఇప్పుడు మంచి యుక్త వయసులో ఉంది పార్టీ అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. కాకపోతే ఈసారి టీడీపీ కూటమి కట్టి చరిత్రలో ఎరగని, కనీ విని ఎరగని విధంగా అధిక సీట్లనైతే గెలుచుకుంది. కేంద్రంలో ఎంతో అనుకూలమైన ప్రభుత్వం కూడా ఉంది. ఇక బలమైన ప్రభుత్వం ఏపీలో నడుస్తోంది, బలహీనమైన ప్రతిపక్షం ఉంది. ఒక విధంగా ఏపీలో కూటమిది అంతా ఏకపక్షంగానే ఉంది అని చెప్పాలి. ఇంకోవైపు టీడీపీ కలిసొచ్చే కాలానికి ఎదుగొచ్చిన వారసుడు కూడా కళ్ళ ముందు Lokesh కనిపిస్తున్నారు. నారా Lokesh ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చే నాటికి ఆయనని చూసి విపక్షాలు గెలిచేసేవి. ఒక రకంగా ఆయన్ని గతంలో చాలామందికి గుర్తుంటే పప్పు పప్పు అని విమర్శించేవి. అయితే దానికి ఒక సవాల్గా తీసుకున్న నారా Lokesh తనను తాను మార్చుకుంటూ ముందుకు సాగి సక్సెస్ అయ్యారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో చాలా ఎదిగారు నారా Lokesh. తన నాయకత్వ పటిమని పెంచుకున్నారు. యువగళం పాదయాత్రతో జనంలోనూ పార్టీ అలాగే జ పార్టీలోనూ జనంలోనూ కూడా పట్టు సాధించారు. Lokesh భవిష్యత్తు నాయకుడు అన్న భావన టీడీపీలోనూ అలాగే ఏపీలోనూ కూడా బలంగా ఏర్పడింది. ఈ నేపథ్యంలో జరుగుతున్న మహానోడే మహానాడుకి నారా Lokesh చాలా ప్రత్యేకంగా కనిపిస్తున్నారు. నారా Lokesh ఈసారి మహానాడులో అతి ముఖ్య ఆకర్షణ అయ్యారు. సాధారణంగా టీడీపీ అధినేత Chandrababu మీద అందరి దృష్టి ఉంటుంది, కానీ ఆయన ప్రసంగం కోసం అంతా ఎదురు చూశారు. నారా Lokesh ప్రసంగిస్తున్న నేపథ్యంలో యువతలో కనిపించిన ఉత్సాహం చూస్తే నారా Lokesh సారథ్యంలో పనిచేయడానికి, నారా Lokesh ని రథసారథిగా ఎన్నుకోవడానికి అందరూ సిద్ధంగా ఉన్నామనే సంకేతం కూడా తొలి రోజే ఇచ్చేశారు. ఏది ఏమైనా మహానాడు ఈసారి నిర్వహించే మహానాడు ఒక అతిపెద్ద రికార్డు, చరిత్రలోనే టీడీపీ చరిత్రలోనే లిఖించదగ్గదిగా ఉంటుంది రెండు వేల ఇరవై ఐదులో. అది కూడా కడపలో. ఎందుకంటే కడపలో నిర్వహించడం ఒక రికార్డు, నూట అరవై నాలుగు స్థానాల్లో అధికారంలో ఉండి నిర్వహించడం ఒక రికార్డు, నలభై మూడేళ్ళు రావడం, ఇప్పటికే నలభై మూడేళ్ళు అవడం పార్టీ పెట్టి ఒక రకంగా ఈ అధికారంలో ఉండి నిర్వహించుకోవడం అదొక అతిపెద్ద రికార్డు. ఏది ఏమైనా నారా Lokesh గారి నాయకత్వంలో ముందుకెళ్తున్న తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇప్పుడు ఆ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త కూడా చాలా గర్వంగా చెప్పుకునే పరిస్థితి ఈ మహానాడు అనేది ఆ పార్టీ నాయకులు విశ్లేషించుకుంటున్న పరిస్థితి.